Praise lord. క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు నేను ఒక అద్భుతమైన సాక్ష్యంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. ఈ సాక్ష్యాన్ని మీరు పూర్తిగా ఆలకించి దేవుని యొక్క శక్తిని మరియు మానవుల ఎడల దేవునికున్న అత్యున్నతమైన ప్రణాళికను మీరు పూర్తిగా గ్రహిస్తారని నేను ఎంతో కోరుచున్నాను. ఈనాడు క్రైస్తవ జీవితాల్లో అనేక మంది అనేకమైన సమస్యల చేత సతమతమవుతూ తమ సమస్యలను బట్టి దేవుని యొక్క శక్తిని తక్కువగా అంచనా వేస్తారు. కానీ దేవుడు తన శక్తిని తన ప్రజల ఎడలను, తన మహిమగల కార్యాలను తను ప్రేమించేవారి ఎడలను ఎల్లప్పుడూ వెల్లడి చేస్తూనే ఉన్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కొరకు దేవుడు తన అత్యున్నతమైన ప్రణాళికను ఎల్లప్పుడూ సిద్ధపరిచే ఉన్నాడు. అయితే అనేక మంది ఆ ప్రణాళికలో ప్రవేశించకుండా తమ ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ దేవుని యొక్క చిత్తానికి దూరంగా జీవిస్తూ ఆఖరి తమ జీవితాల్లో పతనమైన స్థితికి చేరుకుంటున్నారు. కానీ దేవుడు ప్రేమగలవాడు కాబట్టి మనుషులు పతనమైన స్థితిలో ఉన్నప్పటికీ వారిని ప్రేమించి తన అమూల్యమైన రక్తాన్ని వారి కొరకు చిందించి వారు కలిగి ఉన్న అనేకమైన బంధకములను వారిని విడిపించి వారి కొరకు ఒక గొప్ప ప్రణాళికను మరలా వారి ఎడలు నెరవేర్చుటకు ఎంతో ఇష్టం కలిగి ఉన్నాడు. కానీ శత్రువైన సాతాను దేవుడు మనుషుల ఎడల కలిగి ఉన్న ప్రణాళికలు నెరవేరకుండా వాటిని ఎలా అయినా పాడు చేయాలని వారిని ఈ లోకంలో ఉన్న అనేక ఆశలకు గురిచేసి దేవుని మార్గం నుండి పక్కకు లాగేస్తున్నాడు. దేవుని యొక్క శక్తి అనంతమైనది, అది మన ఊహకు అందనిది. అది ఎట్టి వారినైనను వారు కలిగి ఉన్న బంధకములు ఎట్టివైనను వాటి నుండి విడిపించగలిగిన ఆ మహాశక్తివంతమైన దేవుని కొరకు, ఆయన చేసిన కార్యాల కొరకు ఈ సాక్ష్యం ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సాక్ష్యం ద్వారా మీరు దేవుని సంపూర్ణంగా అర్థం చేసుకుని మీకున్న విశ్వాస విషయంలో ఇంకనూ స్థిరులను కదలని వారునై ఉండి దేవుని మహిమపరుస్తారని ఆశతో ఆసక్తితో ఈ యొక్క సాక్ష్యమును మీ ముందుకు తెచ్చుచున్నాను. అదేవిధంగా మీరు ఈ సాక్ష్యాన్ని పూర్తిగా విని అనేక మందికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ సాక్ష్యాన్ని నేను పూర్తిగా ఆ వ్యక్తి మీతో చెప్తున్నట్లుగా ప్రారంభిస్తాను. శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పేరు ఇమ్మానుయల్ ఈనై. యేసుక్రీస్తు నాకు ఇచ్చిన ఆజ్ఞకు విధేయత చూపించాను. దేవుడు శక్తివంతమైన, అద్భుతమైన మరియు మర్మమైన ఆయన కార్యముల యొక్క సాక్ష్యం ఇది. యేసు చెప్పారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడను, నమ్మని వానికి శిక్ష విధింపబడను. మన జీవితంలో జరిగే కొన్ని విషాదకరమైన సంఘటనలు కొంతమంది కర్మగా భావిస్తారు. మన జీవితంలోని జరిగే కొన్ని సంఘటనలు మార్చడానికి మనం ఏమీ చేయలేం, కొన్నిసార్లు నిశ్చలంగా చూస్తూ ఉండడం తప్ప.
మనం చేయడానికంటూ మనకి ఏ మార్గం తోచదు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి యేసుక్రీస్తు వద్దకు వచ్చి తనను తాను పూర్తిగా దేవునికి అప్పగించుకొని రక్షణ మార్గంలోనికి ప్రవేశిస్తాడో అతని ఎడల దేవునికంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందించబడుతుంది. అయితే ఆ ప్రణాళిక తన ఎడల నెరవేర్చబడుతుందా లేదా అనేది పూర్తిగా అనేకమైన విషయాల మీద ఆధారపడి ఉంటుంది. అనగా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీదను మరియు తన యొక్క ప్రవర్తన మీదను ఆధారపడి ఉంటుంది. అలాగే తన యొక్క భక్తి జీవితాన్ని బట్టి కూడా ఈ విషయం ఆధారపడి ఉంటుంది. సామెతలు 16:9 చెప్పబడినట్లుగా, ఒకడు తాను చేయబోచున్నది హృదయంలో యోచించుకును, యెహోవా వాని నడతను స్థిరపరచును. రక్షణ మార్గంలోనికి వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి దేవునితో కలిగి ఉన్న సాన్నిహిత్యము, సహవాసము తన యొక్క జీవిత విధానాలను పూర్తిగా మార్చివేస్తాయి. అంతవరకు తన జీవితంలో ఏదైనా సంభవించినప్పుడు భయపడి విచారించిన తను పూర్తిగా దేవుని మీద ఆధారపడటం మరియు దేవుని వద్ద నుండి జవాబు పొందడానికి ప్రార్థన చేయడం వంటి వాటిని ప్రారంభిస్తాడు. మన జీవిత గమనం కొన్ని బాహ్య కార్యాల చేత సవాలు చేయబడుతుంది. మంచి లేదా చెడు ఏదో ఒక మార్గాన్ని మీరు పూర్తిగా ఎంచుకోవాల్సి వస్తుంది. మీరు అనేకుల చేత ప్రేమించబడవచ్చు లేదా ద్వేషించబడవచ్చు. అనేకులు మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు లేదా మిమ్మల్ని తప్పు పట్టవచ్చు. ఏదైనా మీరు ఎంచుకునే మంచి లేదా చెడు మార్గాలను బట్టి నిర్ణయించబడతాయి. అయితే క్రొత్తగా జన్మించిన క్రైస్తవునికి దేవుని ఎదుట ఉండాల్సిన ముఖ్యమైన విషయాలలో ఒకటి విధేయత. అయితే దేవుని యొక్క ప్రణాళికలను తన ఎడల నెరవేరకుండా తనను తాను నాశనం చేసుకునే ఒక విచారకరమైన విషయం ఏంటంటే మనం దేవుని ఎడల చూపించే అవిధేయత. మన జీవితంలో కొన్నిసార్లు మనం ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. ఆ ఒంటరి సమయంలో మన మీద రెండు బలమైన శక్తులు ప్రభావం చూపుతాయి. మొదటిది దేవుని శక్తి, రెండవది సాతాను శక్తి. ఈ రెండిటిలో ఏదో ఒక శక్తి ద్వారా మనిషి నియంత్రించబడుతూ ఉంటాడు. అయితే తన మీద ఏది ప్రభావం చూపుతుంది అనేది పూర్తిగా ఆ వ్యక్తి యొక్క ఆలోచన మరియు తన యొక్క విధేయత మీద ఆధారపడి ఉంటుంది. అందుకే బైబిల్ ఇలా సెలవిస్తుంది, బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఇక నా సాక్ష్యంలోనికి వెళ్ళినట్లయితే ఈ నా సాక్ష్యము 22 సంవత్సరాల క్రితం ప్రారంభమైనది. మాది ఒక మధ్యతరగతి కుటుంబం. మా తాతగారి ద్వారా నాకు 42 హెక్టార్ల భూమి ఆస్తిగా వచ్చింది. అయితే అది ఎంతో కాలం మా దగ్గర నిలవలేదు. మాది ఒక సంతోషకరమైన కుటుంబం. మేము మా తల్లిదండ్రులకు నలుగురు సంతానం. మా నలుగురు సంతానం పేర్లు లవ్, మార్గరెట్, ఇమ్మాన్యుయల్ అండ్ చినరియా. మొదటి ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత నేను జన్మించాను. ఆ తర్వాత నా తల్లిదండ్రులకు మరొక కుమార్తె కూడా జన్మించింది. అయితే నా ఆఖరి సహోదరి పుట్టడానికి నా తల్లిదండ్రులు 14 సంవత్సరాలు వేచి ఉన్నారు. నా చిన్న చెల్లెలు చినరియా పుట్టడం ఇది నిజంగా చాలా సంతోషకరమైన సమయం. కానీ మొదటి విషాదం సంభవించడంతో ఈ ఆనందం స్వల్పకాలం మాత్రమే కొనసాగింది.
నా అందమైన శ్రద్ధగల తల్లి చనిపోయింది. ఆమె మంత్రవిద్య కారణంగా మరణించిందని నాకు చెప్పారు. మరియు 4 సంవత్సరముల తర్వాత నా తండ్రి కూడా మరణించాడు. 2 సంవత్సరాలు గడిచిన తర్వాత నా పెద్ద సహోదరి అయిన లవ్ రహస్యంగా అదృశ్యమైంది. మరియు నా రెండవ సహోదరి మానసికంగా పూర్తిగా కృంగిపోయింది. ఇది ఒక విషాదకరమైన అంశము. సంతోషకరంగా ఉన్న కుటుంబంలో జరిగిన ఒక విషాద పర్వం. నా చిన్న చెల్లెలు చిన్నరియాను మరియు నన్ను మా తాత నానమ్మల దగ్గరికి పంపించారు. నా ప్రాథమిక విద్య నేను పూర్తి చేసి ఐటమ్ హై స్కూల్లో చేరాను. అయితే ఆర్థిక పరిస్థితుల కారణంగా వాటిని కొనసాగించలేక పూర్తిగా చదువు నుండి తప్పుకున్నాను. నాకు తెలిసిన వారు ఒకరు చనిపోయిన తర్వాత వారి అంత్యక్రియల్లో పాల్గొన్న ఒక వ్యక్తి నా చిన్న చెల్లెలైన చిన్నరియాను చూసి ఆమెను తనతో తీసుకుని వెళ్ళాడు. ఈ రోజు వరకు ఆమె ఎక్కడుందో, ఏం చేస్తుందో నాకు తెలియదు. తీవ్రమైన పరిస్థితుల వల్ల నేను మరలా నా తల్లిదండ్రులు నివాసం ఉంటున్న గ్రామానికి తిరిగి వచ్చాను. అప్పుడు సరిగా నా వయసు 13 సంవత్సరాలు. 13 సంవత్సరాల వయసులో నన్ను నేను ఎలా పోషించుకోవాలో, ఈ లోకంలో ఎలా జీవించాలో తెలియక చాలా భయపడ్డాను. ఎందుకంటే 13 సంవత్సరాల వయసులో ఎవరూ తన ప్రక్కన లేకపోగా తను ఎంతో సంతోషకరంగా ఉన్న కుటుంబం ఉన్నట్టుండి తన నుండి దూరం చేయబడింది. ఒకానొక సమయంలో నా జీవితం కూడా జీవితపు అంచుల్లోకి చేరుకుందా అనే అనేక రకమైన చిరాకుతో కూడిన ఆలోచనలతో నేనెంతో సతమతమవుతూ ఉండేవాడిని. ఒకరోజు నేను నా ప్రాథమిక పాఠశాలలో చదువుకునే రోజుల్లో నాకు తెలిసిన ఒక స్నేహితుని కలిశాను. అతని పేరు చినేడం. చినేడం నన్ను చాలా ప్రేమించాడు మరియు నాకు జరిగినదంతా విన్న తర్వాత తన తల్లిదండ్రుల వద్దకు తీసుకువెళ్ళాడు. వారు నన్ను వెంటనే స్వాగతించారు మరియు నన్ను రెండవ కుమారుడిగా తీసుకున్నారు. జీవితం మళ్ళీ సాధారణ స్థితికి వచ్చింది. నన్ను బాగా చూసుకునేవారు ఉన్నారు. నేను సంతోషంగా ఉన్నాను. అప్పుడు నేను అనుకున్నాను, నా తల్లి ఏ దేవుని ప్రార్థించిందో ఆ దేవుడు ఈరోజు నన్ను మరలా ఈ కుటుంబంలో చేరడానికి అవకాశం ఇచ్చి నేను సంతోషంగా ఉండడానికి సహాయం చేస్తున్నాడని. 2 సంవత్సరాల పాటు ఆ కుటుంబంతో చాలా సంతోషంగా గడిపాను. నా అవసరాలన్నీ తీర్చబడుతున్నాయి. కుటుంబంలో ప్రేమ దొరుకుతుంది. చినేడం కూడా నాకు చాలా దగ్గరగా ఉండి నన్ను ఎంతో ప్రేమించేవాడు. అయితే మళ్ళీ ఒక ఊహించని పరిణామం. చినేడం మరియు తన తల్లిదండ్రులు ప్రయాణిస్తున్న కారు ఒక ప్రమాదానికి గురై చినేడం మరియు అతని తల్లిదండ్రులు అక్కడికక్కడే మరణించారు. ఈ వార్త వినగానే నేను కుప్పకూలిపోయాను. మరలా జీవితం యథాస్థితికి చేరుకుంది. పేదరికం మరియు ఆకలి ఎన్నో విషయాల పట్ల నాకు అసహనాన్ని కలిగించాయి. ఆ తర్వాత నేను నా స్వగ్రామానికి చేరుకొని అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ నా జీవనాన్ని కొనసాగించాను. నేను అప్పుడప్పుడు పొలంలోనూ తోటల్లోనూ పెద్దలతో కలిసి చేపలు పట్టడం వంటి వంటి పనులను చేసేవాడిని. ఒకరోజు ఒక వ్యక్తి నన్ను పొలంలో పని కుదుర్చుకున్నాడు.
పని కుదుర్చుకున్న తర్వాత ఆయన నన్ను అనేకమైన ప్రశ్నలు వేశాడు. అందులో మొదటిది, నీ తండ్రి యొక్క భూములు ఎక్కడున్నాయి? రెండవది, నీ తండ్రి యొక్క భూములను నా స్వాధీనం చెయ్యు. మూడవది, ఆయన పొలంలో పనిచేసేందుకు నాకు కేవలం సాయంత్రానికి సరిపడా భోజనం ఇస్తానని. అంత చిన్న వయసులో నా తండ్రి భూములు ఎక్కడున్నాయో వాటిని నేను వేరే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలో నాకు అర్థం కాలేదు. అయితే ఒకరోజు ఆయన నన్ను, నీ తండ్రి భూములను ఇవ్వకపోతే నన్ను చంపేస్తానని బెదిరించాడు. అలాగే ఒకరోజు కత్తి పట్టుకొని నన్ను తరుముతూ నన్ను చంపడానికి ప్రయత్నించాడు. అయితే అదొక దట్టమైన అరణ్యం, చుట్టూ ఎవరూ లేరు. నేను గట్టిగా కేకలు వేసి నన్ను ఎవరైనా రక్షించండి అని ఎంతో వేడుకున్నాను. కానీ సహాయం ఎక్కడి నుండి రాలేదు. కానీ దేవుడు నాకు సహాయం చేశారు. నేను పరిగెడుతూ పరిగెడుతూ ఒక గోతులో పడిపోయాను. ఆయన నన్ను చుట్టూ వెతికి నేను ఎక్కడా కనబడకపోగా వెళ్ళిపోయాడు. నేను ఏదోలా కష్టపడి ఆ గోతు నుండి బయటకు వచ్చి మరలా నేను వేరే గ్రామానికి పారిపోయాను. అయితే నేను ఈ విషయాన్ని గ్రామంలో ఉన్న పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాను. కానీ దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. నిజంగా ఒక అనాథ యొక్క పరిస్థితి చాలా దారుణమైనదని నేను ఎంతో బాధపడ్డాను. అప్పటి నుండి నెమ్మదిగా నాలోని ఈ మనుషుల పట్ల ద్వేషం అనేది ప్రారంభమైంది. నన్ను ఎవరూ ప్రేమించలేదు, ఎవరూ పట్టించుకోలేదు. నాకు తల్లిదండ్రులు లేరని తెలిసి కూడా ఎవరూ నన్ను ఆదరించలేదు. నా జీవితం అంతా దుఃఖంతో నిండిపోయింది. కానీ ఒక విషయం బలంగా నమ్ముతున్నాను. దేవుడు తన ప్రేమ చేత నేను ఆత్మహత్య చేసుకోకుండా నా మీద దాడి చేయాలని చూసిన అపవాదిని నిరోధించాడు. మనం కూడా అనేక సార్లు మనకున్న సమస్యలను బట్టి ఏమైపోతామనే ఆందోళనలో మనల్ని కలుగుతుంది. కానీ దేవుడు మనల్ని ప్రేమించున్న దాన్ని బట్టి మనం నశించిపోకుండా ఆయన ప్రేమ మనల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు నా జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. అది ఏంటంటే, నేను నా గ్రామంలో ఉన్న అసెంబ్లీ ఆఫ్ గాడ్ అనే చర్చిలో పూర్తి సభ్యుడినయ్యాను. నేను ఇప్పటికీ ఆ చర్చిలో సభ్యునిగా ఉన్నాను. కానీ దురదృష్టం ఏంటంటే, నేను ఆ చర్చిలో పూర్తి సభ్యుని అయినప్పటికీ నాకు మారు మనసు అంటే ఏమిటో, యేసుక్రీస్తుని గురించి పూర్తి అవగాహన అంటే ఏంటో అసలు నాకు తెలియనే తెలియదు. మళ్ళీ జన్మించిన అనుభవం అంటే ఏంటో తెలియకుండానే నేను ఆ చర్చిలోని సభ్యునిగా మార్చబడ్డాను. నాలాగే మీరు చర్చికి వెళ్తున్నప్పటికీ తిరిగి జన్మించే విషయంలో మీకు అవగాహన లేకపోతే ఇప్పటికైనా మీరు గ్రహించి మీరు మీ జీవితాన్ని యేసుక్రీస్తుకు అప్పగించండి. ఈ కష్టాలు మరియు బాధలన్నిటి మధ్య.